సర్వే నంబర్ తీయలేదు కాబట్టి ఎన్నిసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పోర్టల్ ద్వారా మీకు పర్మిషన్కి అప్లై చేస్తే ఆ పోర్టల్ రిసీవ్ చేసుకోలేనది నిజం కాదా? తర్వాత మీరు 10వ తేదీ డేట్ వేసి provisional order as per 108 114 ప్రకారం మీరు ఇచ్చారు, నోటీస్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇటు తీసుకోలేదు, మీరు పర్మిషన్ తీసుకోకపోతే అది మీకై మీరు దాన్ని తీసేయాల్సి వస్తుందని మీరు 10వ తేదీ ప్రొవిజనల్ ఆర్డర్ అంటారు, మీరు నోటీస్ ఇచ్చారు, 7 రోజులు టైం ఇచ్చారు. అది సర్వ్ చేసింది 15వ తేదీ. 10వ తేదీ నోటీస్ డేట్ అవుపడుతుంది, దాని కింద సిగ్నేచర్ ఉండదు, నోటీస్ పైన 10వ తేదీ ఉంటుంది, సర్వ్ చేసిన పార్టీకి 15వ తేదీ. సరే, తీసుకున్న తర్వాత నిన్న మేము లంచ్ మోషన్ ద్వారా హైకోర్టుకి అడ్వకేట్ ఆన్ రికార్డ్ ఒక ఫైల్ చేసిన తర్వాత యాజ్ అన్ ఆర్గ్యూయింగ్ కౌన్సిల్ నేను అప్పీర్ అయ్యి హైకోర్టులో మా వాదనలు వినిపించడం జరిగింది. వాదనలు వినిపించిన తర్వాత అక్కడ ప్రభుత్వం తరఫున వారు అడ్వకేట్స్ వచ్చి మేము అడిగింది ఏంటంటే వాళ్ళు హేస్ట్ పోస్ట్గా డెమాలిష్ చేసేటట్టున్నారు, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని చట్టంలో ఉండేటువంటి ప్రక్రియకి దూరంగా జరిగి వాళ్ళు డెమాలిష్ చేయబోతున్నారు కాబట్టి.